மா கஷ்ட மாசம் போராடுற தேவத அது சரிமம் கோசம் தாணி ஜாட் சரோஜினி అసలు ఏం నువ్వేం చెప్పనక్కర్లేదు అరెస్ట్ చేశారని మహిళా మండలి ప్రెసిడెంట్ ఫోన్ చేయగానే సరోజిని నాకు చాలా సంతోషంగా ఉందమ్మా ఇన్నాళ్లు నువ్వు సాధించిందంతా ఒక ఎత్తు ఈ వాడ నువ్వు సాధించింది ఒక ఎత్తు ఒక ఆడదాన్ని మానసికంగా బ్రెయిన్ వాష్ చేసి నీ స్థానం ఇంతే నువ్వు ఎప్పుడు మణిగి పడుండాలి అని చెప్పే అడ్వర్టైజ్మెంట్ నువ్వు ఐఎమ్ వెరీ హ్యాపీ ఆలోచించకు నువ్వు మొదలుపెట్టిన ఉద్యమాన్ని తన వరకు నువ్వే కొనసాగించు దేశంలోని మహిళలంతా వ్యాపార ప్రకటనల్లో మహిళల్ని అసభ్యకరంగా చూపించడం పట్ల నిరసన తెలియజేస్తూ మేడం సరోజిని అనేక మంది మహిళలతో కలిసి గవర్నర్ ఒక మెమోరాండం పత్రం సమర్పించారు దాన్ని పరిశీలించిన ప్రిమట గవర్నర్ వారి పట్ల తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాంటి అసభ్యకర ప్రకటనని వెంటనే రద్దు చేయడానికి అవసరమైన చర్యల్ని తీసుకుంటామని హామీ ఇచ్చారు కంగ్రాచులేషన్స్ రా కంగ్రాచులేషన్స్ ఇక చూసుకో నా సామి రంగా ఆడవాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వే దిక్కు ఇక నుంచి పబ్లిక్ ప్రెస్ టీవీలో సరోజిని నెక్స్ట్ ఏం చేస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు ఇది ఇలాగే కంటిన్యూ అయితే నేను జీవితాంతం ఆడదానికనే ఫిక్స్ అయిపోయే ప్రమాదం ఉంది వేరే మా అమ్మ నాన్న మీ గురించి మీ మధ్యదనం గురించి మా అమ్మాయి ప్రతి ఉత్తరంలోనూ రాస్తూ ఉంటుంది అందుచేత మీ గురించి మాకు బాగా తెలుసు చాలా బాగా తెలుసు అమ్మాయికి పెళ్లి సంబంధం ఖాయం చేసి పెట్టున్నారు మరి నిశ్చితార్థం ఎప్పుడు మీకు చెప్పండి మా అమ్మాయి ఏ పని చేయదే నాకు ఈ సంబంధమే ఖాయం అవుతుందని చేతిరేకులు బట్టి మేడం ఎప్పుడూ చెప్పారు ఆవిడ చెప్పినట్టే జరిగిందనమాట ఆ నిశ్చితార్థం ఈ ఇరవై ఏడు శుక్రవారం పది ముప్పై ఐదుకి విశ్వేశ్వరాలయంలో ఫిక్స్ చేశాం మంచి ముహూర్తమేగా దీని జాతకం అబ్బాయి జాతకం ప్రకారం చూస్తే అది చాలా మంచి ముహూర్తం అన్నారు వాళ్ళు చెప్పేది నేనే చెప్తున్నా ఈ ముహూర్తం ఏ నక్షత్రం వాళ్ళకైనా ఏ రాశి వాళ్ళకైనా ఓకే నిశ్చితార్థం నుండి మీరే జరిపించాలి తప్పకుండా వస్తారుగా బాలే వాళ్ళే నేను లేకపోతే అసలు నిశ్చితార్థం ఎలా జరుగుతుంది అందరూ హాస్టల్ అది ఎలా ఉంది పదండి పదండి

ఎంత కాలమైందిరా ఈ హాస్టల్కి వచ్చి సరోదిని ఏది ఏమో ప్రసాద్ హాయ్ సౌందర్య ఈయనే ప్రసాద్ గారు పెద్ద బిజినెస్ నమస్కారం పెద్దలు మీరు నాకు నమస్కారం చెప్పకూడదు చూసావా అది సంస్కారం అంటే నీ గురించి అమ్మాయి అంతా చెప్పింది బాబు మీ గురించి కూడా నాకు అన్ని చెప్పిందండి ఏం వ్యాపారం చేస్తున్నావు బాబు అమ్మాయి చెప్పింది కదా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని మళ్ళీ పిచ్చి పిచ్చి పిచ్చలేస్తావేమిటి నువ్వేమనుకోక బాబు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు పాపం ఏం పర్వాలేదు అండి రండి అలా రెస్టారెంట్ లో కూర్చొని టైం తిందాం బిజినెస్ తిందా కదా రారా నువ్వన్నీ లైట్ గా తీసుకుంటావయ్యా నేనే లైట్ గా తీసుకున్నారు నేను అన్ని హెవీగానే తీసుకున్నాను ఏమైనా మా సౌందర్యకి నీలాంటి మంచి పగుడు దొరకడం దాని అదృష్టం ఇకపోతే మీరేం చెప్పకండి మీ కుటుంబ పరిస్థితి అంతా అర్థం చేసుకున్నాను మీ నుంచి నేను ఒక్క పైసా కూడా ఆశించటం లేదు మీ పెద్దలుగా ఇది కావాలి అది కావాలని మీ అమ్మాయిని వేధించదు కట్టుబట్టలతో సౌందర్యాన్ని పంపిస్తే చాలు కళల్లో పెట్టి చూసుకుంటాను అంతకంటే ఏం కావాలి బాబు ఆ నిశ్చితార్థం ఈ ఇరవై ఏడు శుక్రవారం విశ్వేశ్వర ఆలయంలో నిర్ణయించాం తెలుసు తెలుసు నీకిలా తెలుసు అంటే ఆ రోజు ముహూర్తాల రోజు కదా ఆ ఇరవై ఏడు కాకపోతే ఇరవై తొమ్మిది లేకపోతే వచ్చే నెల విశ్వేశ్వరాలయం కాకపోతే వెంకటేశ్వరాలయం అదే మేడం కూడా అదే రోజు అదే ప్లేస్ బెస్ట్ అని ఫిక్స్ చేశారు అంత కరెక్ట్ గా ఫిక్స్ చేశారా అయితే అలాగే కానిద్దాం మరి మీ వాళ్ళని నాకు ముందు వెనక ఎవరు లేరండి అంత మీరే సరే నిశ్చితార్థం ఈవూళ్ళు జరిపిస్తున్న పెళ్లి మాత్రం మా ఊళ్ళోనే జరిపిస్తాను అలాగే అలాగే కానీ పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు సింపుల్ గా కానిచ్చేద్దాం అలాగే ఏమేమి బయలుదేరతా అబ్బో మిగిలినదలా ఒక్కటే ఆ రాయుడి దగ్గర నిటూర్ పట్టాను సార్ మీరా అవును ఆ రోజు షాపింగ్ కాంప్లెక్స్ లో కనిపించుకుంటా ఎక్కడికి ఆ భలే వాడి సార్ నేను అటు ఇంటి వచ్చే లోపల మీరు కనిపించుకుంటా పోయి విజయ్ యా ఆ సర్లే సర్లే కల్పనకి నీకు నిశ్చాతార్థం ఫిక్స్ చేశానయ్యా మీరు కూడా అవును ఇరవై ఏడవ తారీఖు విశ్వేశ్వరాలయంలో పదిమూ పై ఫిక్స్ చేశాను కరెక్ట్గా టైం కి వచ్చేయాలి వచ్చేటమైతే అక్కడే ఉంటాను ఆ బ్రహ్మాండమైన ముహూర్తం కదా భలే వాడు యా థ్యాంక్ యూ మన తాగిన నువ్వా ఆ రోజు నాతో టువేట్ పాడుతూ పాడుతూ ఉన్నట్టుండి మాయమాయావు ఎక్కడికి వెళ్ళావు మన తాగినా వెరీ గుడ్ నీతో నేను ఒక మంచి న్యూస్ చెప్పాలి మీరు నన్ను ఎన్నో ఫోటోలు తీశారు నా దగ్గర ఉన్నాడే పిఏ వాడొక విధవ వాడు ఆ నెగటివ్స్ అన్ని ఎక్కడెక్కడో పడేసి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు నేను అవన్నీ భద్రం చేసి ఉంచాను నీకు ఇస్తాను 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 ఇప్పుడు కాదు ఇరవై ఏడవ తారీఖు విశ్వేస్తూ పది ముప్పై ఐదుకి మన ఎస్తో ఫిక్స్ చేశాను అప్పుడు నీ నెగటివ్స్ నేను ప్రజెంట్ చేసిన గా ఇస్తా నమస్కారం మా నమస్కారం రండి మన కార్యక్రమాలన్నీ జ్ఞాన ప్రసూనాంబ సన్నిధిలోనే ఏర్పాటు చేశాం అన్ని సక్రమంగా చేశారా అన్ని సిద్ధమే రండమ్మా రండి ఇవాళ ముహూర్తం దివ్యంగా ఉండడం చేత ఇదే గుళ్ళో మూడు నాలుగు నిశ్చితార్థాలు ఉన్నాయి ఇక్కడ మంద ఈ పక్కన ఎవరో ప్రసాదు సౌందర్యట ఆ పక్కన అన్నట్టు సరోజని ఇంకా రాయేదేమిటి మంత్రులు గారు ప్రసాద్ గాని వచ్చాడా నేను సరోజిని గురించి అడుగుతుంటే ప్రసాద్ అట్టా ప్రసాద్ వస్తే సరోజిని వచ్చినట్టే అదే మర్చిపోయానమ్మా ఇవాళ సరోజినికి ఏదో కాన్ఫరెన్స్ ఉందట భలే అమ్మాయి ఇలాంటప్పుడు కూడా కాన్ఫరెన్స్ లో అవి ఏమిటి అదే నాకు అర్థం కాలే సెక్యూరిటీ మీరు లోపలికి రాకూడదు పర్వాలేదు మేడం మేము చూసి తీసేసాం అబ్బా అది కాదు ప్రస్తుతం నిశ్చితార్థం మాత్రమే ఆ తర్వాత పెళ్లి ఆ తర్వాతే శోభనం అప్పుడు కూడా మీరు నా వెంటే ఉండి నా ప్రాణాలు తీస్తారా ఈ ప్రాణాలు ఎవరు తీయకుండా చూసుకోవడం మా డ్యూటీ మేడం వెరీ గుడ్ చాలా మంచి డ్యూటీ మీరు బయట నిలబడండి నేను లోపలికి మేడం మరి మీ సెక్యూరిటీ దేవుడే అదిగో సరోజన వచ్చేసింది సారీ మామగారు టైర్ పంచర్ అయ్యి దారిలో కొద్దిగా ఆలస్యమైంది మరి నువ్వేదో కాన్ఫరెన్స్ కి వెళ్ళావని చెప్పాడు వీడు చిలిపి ఈయన ఎప్పుడు అంతే ఒక దారి కూడి చెబుతూ ఉంటారు అయ్యా ఈ నిశ్చితార్థం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో ఏర్పాటు చేశాం అంటే మిగతా సన్నిధిలోని బుక్ కూడా అవునండి ఓహో అయితే మంచి ముహూర్తం అన్నమాట అవును మేడ నిశ్చితార్థం కూడా ఇక్కడే అక్క నువ్వు అక్కడికి వెళ్ళి ఏర్పాట్లవి చూడు నానా మనం వెళ్ళి మేడం కలిసిద్దాం నిశ్చితార్థ ముహూర్త ముహూర్తం వస్తూ అమ్మగారు అమ్మాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి అలాగే మొత్తం మీద బల ముహూర్తం కుదిరిందండి మిమ్మల్ని మేము పిలవలేము మమ్మల్ని మీరు పిలవలేరు కదా అందరికీ ఒకే టైం వెళ్ళబోయే ముందోసారి వచ్చి అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించండి తప్పకుండా వస్తానమ్మా అమ్మా సరోజని నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా పట్టు చీర కట్టుకోవడం చేత కాకపోతే పట్టు జారిపోతుంది అయ్యో పర్వాలేదండి మా మేడంకి నేనే చీర కడతాను నువ్వే పెళ్లి కూతురిది నువ్వు నాకేం చీర కడతావ్ నేనే కట్టుకుంటాను నేను కడతాను నాకు సెగ్గులే ఇంకా ఇక్కడే ఉన్నారా మన కార్యక్రమం ఇక్కడ కాదు అక్కడ ఓ రోడ్డు